Well, BJP Telangana chief Ramachandra Rao కృషి ఫలిస్తోంది. బీజేపీ నేతలు ఉద్యమ బాట పడుతోన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ కోసం ఎమ్మెల్సీలు ఆందోళనకు సిద్ధమయ్యారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. Telangana BJP యాక్టివ్ మోడ్లోకి వస్తోంది. బీజేపీ చీఫ్ రామచంద్రరావు చేస్తోన్న ప్రయత్నాలు వర్కౌట్ అవుతున్నాయి. ఇటీవల TV9లో బీజేపీ రాష్ట్ర కమిటీ మోర్చాల పనితీరుపై ప్రసారమైన కథనం వాస్తవమన్న రామచంద్రరావు నేతలకు క్లాస్ తీసుకున్నట్టు సమాచారం. స్టేట్ కమిటీ అంతా స్టేట్ ఆఫీసుకు వచ్చి కూర్చుంటే ప్రజాక్షేత్రంలోకి పార్టీ ఎలా వెళుతుందని నేతల్ని ప్రశ్నించారు రామచంద్రరావు. క్షేత్రస్థాయిలో పార్టీని తీసుకెళ్లాలంటే ప్రజా సమస్యలపై గళం విప్పాలని అన్ని మోర్చాలకు నేతలకు సూచించారు. రామచంద్రరావు తీసుకున్న క్లాస్ తోటి ఒక్కొక్క విభాగం ప్రజా సమస్యలపై రియాక్ట్ అవుతోంది. రేపు ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ ఎమ్మెల్సీలు ధర్నాకు పిలుపునిచ్చారు. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన బాట పట్టనున్నారు. ఈ ధర్నాలో Telangana BJP చీఫ్ రామచంద్రరావు పాల్గొననున్నారు. ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తోన్న తీరు సరిగా లేదన్నారు బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి.
ఈ ధర్నా భారతీయ జనతా పార్టీ మా ఎల్పీ లీడర్ ఏవిఎన్ రెడ్డి గారు, అన్న కొమరయ్య గారు, నేను ముగ్గురు ఎమ్మెల్సీ కలిసి ధర్నా చౌక్ దగ్గర రేపు ధర్నా చేస్తూ ఉన్నాం. వాళ్ళకి సంఘీభావం, ఎందుకంటే ఇది ప్రారంభోత్సవమే మాత్రమే, ఎందుకంటే చిన్న ట్విస్ట్ ఇస్తూ ఉన్నాం. ఆ పేమెంట్ కూడా రాకపోతే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అన్న ఆధ్వర్యంలో, రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకుంటాం. రేపు ఎట్టి బస్సులో ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ రాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ ఎమ్మెల్సీ ముల్కా కొమరయ్య రిటైర్డ్ ఉద్యోగులు చనిపోతున్నా ప్రభుత్వంలో చలనం కలగట్లేదంటున్నారు.
ఎవ్రీ మంత్ మేము 7 crores 700 crores ఇస్తామని చెప్పారు. అది కూడా ఒక మంత్ ఇచ్చి మళ్ళీ ఒక మంత్ ఆపేశారు. కాబట్టి రిటైర్డ్ బెనిఫిట్ అయిన ఎంప్లాయీస్ కొంతమంది ఏమైతుంది, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అక్యూములేట్ అయ్యి కొంతమంది చనిపోయారు కూడా ఎంప్లాయీస్. అంటే వాళ్ళు ఒక 30-40 ఇయర్స్ గవర్నమెంట్ సర్వీస్ చేసి తర్వాత వాళ్ళ ఓన్ ఫండ్స్ వాళ్ళకు అంటే లీగల్గా వాళ్ళకు వచ్చే డబ్బులను కూడా వాళ్ళకు టైంలో ఇవ్వకుండా గవర్నమెంట్ ఈ విధంగా సతాయించడం ఎక్కడ లేదు.
వీలైనంత త్వరగా రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ సెటిల్ చేయకపోతే మరో పోరాటం తప్పదంటున్నారు బీజేపీ ఎమ్మెల్సీలు. ఎమ్మెల్సీల ధర్నాకు సంబంధించిన డీటెయిల్స్ ఏమిటి, బీజేపీలో ఇంకా ఏ ఏ మోర్చాలు పోరుబాట పట్టబోతున్నాయో వివరించేందుకు మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్.
ఎస్, Telangana BJP యాక్టివ్ మోడ్లోకి వస్తుందని చెప్పాలి. ఇటీవల రాష్ట్ర కమిటీతో పాటు మోర్చాల పనితీరు మీద TV9 ప్రసారం చేసినటువంటి కథనాల మీద సీరియస్ అయినటువంటి రామచంద్రరావు వెంటనే హుటాహుటిన పదాధికారులతోటి సమావేశం నిర్వహించడం, మీరు చేస్తున్నటువంటి పనితీరు ఆధారంగానే కథనాలు వస్తున్నాయి, అక్కడ చెప్పిన దాని ప్రకారం మీరు యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళాలి, రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి ప్రజా సమస్యల మీద గళం విప్పితేనే ప్రజలకు దగ్గరవుతామంటూ ఆ మోర్చా నాయకులకు అదేవిధంగా రాష్ట్ర పదాధికారులకు క్లాస్ పీకిన తర్వాత కార్యాచరణ రూపొందించుకుంటున్నారు బీజేపీ నేతలతో ఒక్కొక్కరుగా. ఇటీవల ఈ రిటైర్డ్ బెనిఫిట్స్కి సంబంధించి రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా వచ్చి ఆ బీజేపీ నాయకులను కలవడము, దీని మీద ఒక కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్ళాలని నిర్ణయించడంతో ముగ్గురు ఎమ్మెల్సీలు బీజేపీకి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ రిటైర్డ్ ఎమ్మెల్సీ ఉద్యోగులకు సంబంధించిన బెనిఫిట్స్ విషయంలో పోరాటం చేయాలని నిర్ణయించి రేపు ఇందిరా పార్క్ వద్ద ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుతో పాటు ఆ మిగతా మోర్చాల నాయకులు అందరూ కూడా అటెండ్ అవుతారు. దాంతోపాటు రిటైర్డ్ ఉద్యోగులను కూడా ఈ యొక్క ధర్నాకు తీసుకొని వచ్చి వారి సమస్యల మీద పోరాటం చేస్తున్నామంటూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు బీజేపీ పిలుపునివ్వడం జరిగింది. ఇకపై ప్రజాక్షేత్రంలోనే నేతలంతా ఉండాలి, ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ సంగ్రామం నడుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే అటు ఒకవైపు ఎన్నికల సన్నాహక సమావేశాల్లో పాల్గొంటూ ఖాళీ సమయాల్లో ప్రస్తుతం రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి ప్రజా సమస్యల మీద ఇటు రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఉద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కావచ్చు, మహిళలకు కావాల్సినటువంటి ఏదైతే గవర్నమెంట్ ఇచ్చి అమలు చేయనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీదుగా ఒక్కొక్కరుగా పోరుబాట పట్టాలంటూ బీజేపీ చీఫ్ రామచంద్రరావు పిలుపు మేరకు ఒక్కొక్క విభాగం ఇప్పుడే పట్టాలెక్కుతుందని చెప్పుకోవచ్చు. ఆ దిశగానే రేపు మొదటి ప్రయత్నంగా ఎమ్మెల్సీల ఆధ్వర్యంలో పార్టీ అంతా కూడా ఈ రిటైర్డ్ బెనిఫిట్స్ కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నారు. ఒకవేళ ప్రభుత్వం దిగివచ్చి రిటైర్డ్ ఉద్యోగులకు ఆ బెనిఫిట్స్ ఇవ్వకపోతే ఆ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. ప్రస్తుతం ఎమ్మెల్సీలు ఒక్కలే చేస్తున్నారు, రేపు పొద్దున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ బీజేపీ నేతలు చెప్పుకొచ్చారు. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు 30-35 ఏళ్ల పాటు సర్వీసు చేసి వారికి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఒక ప్లాన్ వేసుకొని ఉంటారు. కానీ న్యాయపరంగా రావాల్సిన ఆ బెనిఫిట్స్ రాకపోవడంతో కొంతమంది మానసికంగా ఆ క్షోభకు గురై చనిపోతున్నటువంటి ఘటనలు ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. ఇలాంటి ప్రభుత్వానికి డెఫినెట్గా ఆ ప్రజలు బుద్ధి చెప్తారు. ఆ దిశగానే పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకే మొదటి అడుగుగా ఈ యొక్క ధర్నా చౌక్లో ఉద్యమం చేస్తున్నామంటూ బీజేపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు.
రైట్.
మొత్తానికి ఆ TV9 effect తోటి పెద్ద ఎత్తున ఒక్కొక్క పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకుని బీజేపీ పోరుబాట పడుతుందని చెప్పుకోవచ్చు. సత్య.